ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా, సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. 2025 ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరము తో కాగలవారు, anuradha నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో నా, నే, ను, నే అనే అక్షరములుగా కలవారు, jyeshta నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో నో, యా, ఈ, యు అనే అక్షరములుగా కలవారు, ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం అంతా అనుకూలంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అనుకూలంగా అన్ని విధాలుగా ముందుకు సాగే విధంగా ఉంటుంది. సంపాదించాలి అనేటువంటి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. వాహనాలు కొనుగోలు చేయగలుగుతారు. గృహాలు కట్టాలి అనుకునే వారికి తప్పకుండా గృహాలు కట్టడం కోసం లోన్లన్నీ లభిస్తాయి. ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. గృహాలు కొనాలి అనుకునే వారికి, ఫ్లాట్లు కొనాలి అనుకునే వారికి, విల్లాలు కొనాలి అనుకునే వారి మీ చిరకాల కోరిక నెరవేరుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలన్నీ తీసుకోగలుగుతారు. మానసికంగా ఆనందంగా ఉంటారు. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కుటుంబంతో కలిసి కొంత సమయాన్ని వెచ్చింప చేయగలుగుతారు. ఆస్తులు అమ్ముకోవాలి అనుకునే వారికి ఇది ఒక మంచి సమయం, మంచి లాభదాయకంగా ఉంటుంది. విదేశాల్లో ఉన్నవారు స్వదేశానికి వచ్చి మీకున్నటువంటి ఆస్తుల్ని అమ్ముకోవాలనుకుంటే మంచి లాభదాయకమైనటువంటిగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో మంచి గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. తోటి సహచరులు మీకు సహకరిస్తారు. అధికారులందరూ కూడా మీకు సహకరించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్న వారికి గట్టిగా ప్రయత్నం చేస్తే గవర్నమెంట్ ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, అంటే ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. కుటుంబంతో కలిసి ఆప్యాయతగా ప్రేమగా ఉంటారు. పదవి అధికారాలు ఏర్పడతాయి రాజకీయ నాయకులకు. అలాగే విలాసవంతమైన జీవితాన్ని గడపడం కూడా జరుగుతుంది. విద్యార్థులు పట్టుదలతో ప్రయత్నం చేస్తే కాని పనంటూ ఏది ఉండదు. అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. విదేశీ చదువుల కోసం ప్రయత్నం చేసే వారికి ఆర్థిక పరంగా కొంత సహాయం ఏర్పడుతుంది. తప్పకుండా విదేశాల్లో యూనివర్సిటీల్లో ర్యాంకులు సంపాదిస్తారు. పర్మనెంట్ కాని వారికి ఉద్యోగాల్లో పర్మనెంట్ అయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి కొత్త కొత్త కంపెనీల్లో మంచి మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు కూడా కొంత ప్రేమించుకుని పెళ్లి చేసుకునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో కలిసి విలువైనటువంటి వస్తువులు, దుస్తులు కొనుగోలు చేస్తారు. మంచి ఆభరణాలను కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త కొత్త వ్యాపారాలు పెట్టి వాటిని నలు విధాలుగా విస్తరింప చేసుకోగలుగుతారు. మంచి భాగస్వాములతో వ్యాపారం చేసి మంచి లాభాలు పొందగలుగుతారు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ముందుకు సాగగలుగుతారు. అలాగే వీరు సినిమా రంగంలో ఉన్నవారికి, చలనచిత్ర రంగంలో ఉన్నవారికి కూడా ప్రేమ వివాహాలు జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. మంచి అవకాశాలను వినియోగించుకోగలుగుతారు. మీరు ఇంకా బిజినెస్లో బాగా రావాలి అనుకుంటే బిజినెస్కి సంబంధించిన, జాబ్కి సంబంధించిన, మనీ అట్రాక్షన్ సంబంధించిన అన్ని ఆయిల్స్ నా దగ్గర దొరుకుతాయి. అలాగే షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, మీ పిల్లలు చదువులో వెనకబడుతున్నారా, జ్ఞాపక శక్తి లేక మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. అలాగే మహాకాల సర్పదోషం ఎన్నిసార్లు చేయించుకున్నా పోలేదా, కాల సర్పదోషానికి సంబంధించిన ఆయిల్స్, అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్, బ్లాక్ మ్యాజిక్ పోవడానికి, నరదృష్టి పోవడానికి సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి. షుగర్ కోసం కానీ, థైరాయిడ్ కోసం కానీ, మరి ఇతర వాటి కోసం కూడా ఉన్నాయి. తప్పకుండా మీరు వాడటం వల్ల మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మీలో ఉన్న లోపాలన్నీ కూడా సరి చేసుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. 2025 ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా తులారాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం రారే కాగలవారు. స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం రు రే రోలా అనే అక్షరముగా కలవారు. విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం తీ తూ తేగా గలవారు. ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి.
ఈ తులారాశి వారు ఈ మాసం అంతా కూడా కొంచెం మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఆచితూచి మాట్లాడాలి, ఓపిక సహనంతో నడుచుకోవాలి. మీరు ఒకటి అనుకుంటే మరొకటి జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు అదనపు పని భారం ఎక్కువగా ఉంటుంది. దూరపు ప్రయాణాల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో కొంత ఉద్యోగస్తులకు చికాకులు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. గృహాలు కొనుగోలు చేయాలి అనుకునేవారు కొంత మోసపోయేటువంటి సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా గృహాలు కొనుగోలు చేసుకోండి. విదేశాల్లో ఉద్యోగంలో ఉన్నవారికి, స్వదేశంలో ఉద్యోగంలో ఉన్నవారికి కూడా కొంత సహచరులతోటి ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మానసిక శాంతి తగ్గుతుంది. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండండి. ఆస్తులు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ మీరు మీ డాక్యుమెంట్స్ 1కి 4 సార్లు పరీక్ష చేసుకోండి. విద్యార్థులకు స్నేహితుల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యసనాల వలన కొంత కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ల దాకా వెళ్ళే సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉన్నాయి. వ్యసనాలకి దూరంగా ఉండండి. ధన నష్టం ఎక్కువగా ఉంది ఈ మాసంలో. కొంత విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కొంత వాయిదా వేసుకోండి. వీసాలు కూడా లేట్ అవుతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కొంత ముందుకు సాగలుగుతారు. మీరు అనుకున్నటువంటి భర్త లభించేటువంటి సూచనలు ఉన్నాయి. పురుషులకు మంచి భార్య లభించేటువంటి సూచనలు ఉన్నాయి. మంచి భార్య కోసం వెతుకునే వారికి మంచి సుగుణాలు గల భార్య లభిస్తుంది. పురుషులకు మంచి యోగ్యత కూడా ఉంది. అలాగే కుటుంబంలో ఆచితూచి మాట్లాడండి. కుటుంబ సభ్యులతోటి అన్యోన్యతగా ఉండండి. బంధువుల వలన కొంత కలహాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. కొంత జాగ్రత్త. భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు పెట్టేవాళ్ళు ఉంటారు మధ్యలో, చాలా జాగ్రత్తగా ఉండండి. వారిని దగ్గరికి రాకుండా చూసుకోండి. కుటుంబ పరంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంటే వైద్యపరంగా కొంత ఖర్చు పెట్టవలసి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మానసిక చికాకులు ఎక్కువగా ఉంటాయి వీరికి. వ్యాపారస్తులకు ఒడిదుడుకులు ఉన్నాయి.
నరఘోష ఎక్కువగా ఉంటుంది. బంగారం, ఆస్తులు అమ్మకాలు చేసుకో ఉంటారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి బాగుంది. అలాగే కోర్టులో వర్క్ చేసేవారికి బాగుంది. అలాగే కోర్టు కేసులు కొన్ని వాయిదాలు పడతాయి. మీరు ఇంకా అధికమైన ఫలితాలు పొందాలి అనుకుంటే శివుడిని నమ్మక చమకాలతోటి పూజించుకోండి. అలాగే ఆవుకు గ్రాసాన్ని తినిపించండి. గణపతికి గరికతోటి మాలని చేసి అలంకరించండి. ఇంకా సులభమైన పద్ధతులను పొందాలి అనుకుంటే, సులభమైన మార్గంలో మనం ఎదగాలి అనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్, షట్ చక్రాల ఆయిల్స్, నవగ్రహాల ఆయిల్స్, బిజినెస్లో ఎదగడానికి business oils, money attraction oils, job oils, పిల్లలకి స్టడీలో వెనకపడుతున్నారా, మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్, మీ భర్తలు ఆల్కహాల్తో వేధిస్తున్నారా, ఆల్కహాల్ మానేయడానికి సంబంధించినటువంటి ఆయిల్స్, పితృదోషాల ఆయిల్, మహాకాళ సర్పదోషం ఆయిల్, తర్వాత నరదృష్టి, బ్లాక్ మ్యాజిక్లు పోవడానికి ఇటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. తక్కువ ధరలో ఉంటాయి. నన్ను సంప్రదించండి, మీరు వాడండి. అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. 3 పూలు 6 కాయలుగా ఎదగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.